హలో ఫ్రెండ్స్, నమస్తే. SBI క్రెడిట్ కార్డ్ ఉన్నవారికి షాక్. సెప్టెంబర్ 1 నుంచి కొత్త రూల్. అయితే సెప్టెంబర్ 16 నుంచి కార్డ్ ప్రొటెక్షన్ ప్లాన్ సిపిపిలో కూడా మార్పులు వస్తున్నాయి. సెప్టెంబర్ 16 నుంచి కార్డ్ ప్రొటెక్షన్ ప్లాన్స్ ఆటోమేటిక్గా కొత్త ప్లాన్ వేరియంట్స్కి మైగ్రేట్ అవుతుంది. కార్డు రెన్యువల్ తేదీ రోజునే ఈ మార్పు ఉంటుంది. కొత్త ప్లాన్ ఫీచర్లు, ధరల వివరాలు SBI card అధికార వెబ్సైట్లో చూడొచ్చు. మైగ్రేషన్ కోసం వినియోగదారులు ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదు. ఇదే కాకుండా SBI card ఇటీవల కొన్ని కో బ్రాండెడ్ కార్డులపై ఉచిత ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కూడా తీసేసింది. 1 కోటి రూపాయల వరకు కవర్ను తీసేసిన కార్డుల వివరాలు చూస్తే UCO bank SBI card elite, Central Bank of India SBI card elite, PSB SBI card elite, KVB SBI card elite, KVB SBI signature card, Allahabad bank SBI card elite కార్డులు ఉన్నాయి. 50 లక్షల వరకు కూడా కొన్ని ప్రైమ్ ప్లాటినం కో బ్రాండెడ్ కార్డులు ముగిసిపోయింది. ఇవి బ్యాంక్ భాగస్వాములతో ఉన్న ఇతర కార్డులకు వర్తిస్తాయి. 2025 జూలై 15 ప్రారంభమైన బిల్లింగ్ పేమెంట్ మార్గదర్శక మార్పులు కొనసాగింపేది కాగా, ఈ మార్పులు వినియోగదారులకు ముందుగానే తెలిసి ఉంటే వారు తమ ఖర్చులు, ప్రయోజనాలు బట్టి సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. డిజిటల్ లావాదేవీల కాలంలో ప్రతి చిన్న మార్పు కూడా మన మానిటరీ ప్లానింగ్ ప్రభావితం చేస్తుంది. మీ వద్ద SBI card ఉంటే తాజా షరతులు తెలుసుకుని అవసరమైన మార్పులు చేసుకోవడం మంచిది.